అదే చెప్పు.
హలో ఏవో మేడం నెంబర్ సారా మేడం నెంబర్ నాకు
సార్ ఫోటో తీసి పేరు వచ్చింది. మరి మధ్యాహ్నం రావడం పేరు ఎటు పోతుంది?
అడుగురి, గదే అడగాలి.
ఎక్కడ పోతుందా? ఫోటో ఎందుకు తీసుకున్నావు? ఏం సంగతి అంతే చెప్పు బిడ్డ.
వచ్చినప్పుడు అది రావాలి కదా, ఫస్ట్ పేరు వచ్చింది నీది, వచ్చింది వచ్చింది
మొదలు పే పేద పేరు వచ్చింది, ఫోటో దించినావు, మరి ఇప్పుడు ఎందుకు రాదు?
రావాలి కదా. దాన్ని మళ్ళీ కప్పుడేంది, అది మధ్యలో ఎవడు చేస్తుండ, అది అది బయటికి రావాలి.
మరి అది అది ఏ సంగతి ఏం కదా?
తిట్టాలి లంజవాడుకులు, ఎవడైతే మధ్యలో ఉన్నాడో బోకర్ లంజవాడుకుని తిట్టాలి, తిడితే బయటికి వస్తుంది అది.
నీ ఇంటికి వచ్చి ముద్దుగా ఫోటో దించుకొని ఈ ఇంటి పన్ను ఇంటి పన్ను కట్టించుకొని అన్ని చేసుకొని.
ఎవడైతే ఏంది, అన్నీ వచ్చినప్పుడు ఈ మధ్యలో ఎందుకు రాదు?
అది మాకు ఇస్తలేరు.
ఆ.
ఏమంటే లోపల లోపల చేసుకున్నారు, వాళ్ళే తింటుర్రు.
చెవులు కళ్ళు కనిపించాయా, బంద్ చేయడయ్యా.
ఇక
ఇప్పుడు వీళ్ళందరికీ జాగా భూములు ఉన్నాయా వీళ్ళందరికీ?
నీకు దండం
అందరు జాబులు ఉన్నాయి, జాబులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
నా ఇంటికి దండం
వాళ్ళ కాపు లోన్లు వస్తాయి, మీది లోన్లు ఇందిరమ్మ ఈ లోన్లు వస్తాయి, కేసీఆర్ పైసలు పడతాయి, అన్నీ పడతాయి వాళ్ళకు.
నేను పేద బతుకయ్యా. అప్పుడు డబుల్ బెడ్రూమ్ అప్పుడు
మాకేం లేదు, అడుక్కో తింటాం మేము, రోడ్డు మీద ఉన్నట్టు ఉన్నాం మేము, ఏం గతి లేదు మాకు.
ఉమ్.
ఏడేళ్ళు నేను పిల్లర్లేసి రూపాయి రాలే నాకు,
మీకు ఇలా- మీకు ఎలాంటి లబ్ధులు?
పీసీ బిడ్డలు రాలే, ఏది రాలే నాకు. మా పేర్ల మీద ఎవరు తిన్నారో ఏమో.
మా ఇప్పుడు వీళ్ళందరూ అంటున్నారు కదమ్మా, ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ అంటున్నారు కదా, మీకు అందరికీ ఇల్లు ఉన్నాయి, జాగా భూములు ఉన్నాయి, ఇల్లు ఉన్న వాళ్ళకే, పేపర్ ఉన్న వాళ్ళకే లేవని అంటున్నారు కదా.
ఉన్నోళ్ళకే ఇచ్చిండ్రు, లేని వాళ్ళకి ఇయ్యలే.
ఆ.
మీరు బోలోజీ అడుగు చెప్పు, అట్లా ఏడుస్తుందో చెప్పు.
చెప్పమ్మా, ఇప్పుడు మీకు అందరికీ మీలాంటి వాళ్ళందరికీ జాగా భూములు ఉన్నాయి, మీకు ఇల్లుకు అర్హత కాదని చెప్పేసి అంటున్నారు కదా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లీడర్లు.
నాకా
ఆ.
లేదు, అందరిని అడుగుకోమాను.
అందరిని అడుగు, మా వాడకట్ట కాడు అందరిని అడుగు.
ఆమె రాసుకొని పోలేదు ఆ రోజు, ఇంటింటికి తిరిగి రాసుకొని పోలే మేడం,
నా ఇంటికి వచ్చి చూడు, ఆ ముగ్గురు పొత్తులు ఉంది.
ఆ.
ఆమెకు తెలియదా?
మీకు ఎలాంటి లేదు, జాగా లేదు, ఏం లేదు.
ఏది లేదయ్యా నాకు, ఉంటే అప్పుడే అమ్ముకున్నారు అందరూ.
వాళ్ళ భర్త లేడు, ఒక కొడుకు చచ్చిపోయిండు, ఒక కొడుకున్నాడు ఆమె సుత.
నాకు చెవులు రావు, కళ్ళు కనిపించవు.
నా మొగడు గుడ్డోడు, నా కష్టమే చేయడా, ఒక కన్ను కననే
ఉమ్.
నాకు పేద
పడతలేదు ఆయన మస్తానికి.
ఇంటికి వచ్చి చూసుకోండి ఆ ముగ్గురు
పింఛన్ రాలేదు, పింఛన్ పెట్టియారు, ఇండ్లు రాయమంటే ఇండ్లు లేవు.
సరే సరే అమ్మా, ప్రభుత్వం తప్పకుండా నీకు న్యాయం చేస్తుంది.
ఆ?